నమస్తే, నేను Vamsi. Welcome to Fatafat forty. International news చూసే ముందు ఉక్రెయిన్లో పర్యటనకు ప్రధాని మోడీ, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కమలా హ్యారిస్కు పెరుగుతున్న మద్దతు, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై మరిన్ని కేసులు, బ్రిటన్ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఇమ్రాన్. ఇలాంటి అంతర్జాతీయ వార్తలను ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్లో చూద్దాం. భారత ప్రధాని మోడీ ఉక్రెయిన్లో పర్యటించనున్నట్లు జరుగుతున్న ప్రచారంపై విదేశాంగ మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇచ్చింది. త్వరలోనే మోడీ ఉక్రెయిన్లో పర్యటించబోతున్నట్లు స్పష్టం చేసింది. పర్యటన వివరాలను త్వరలోనే వెల్లడిస్తామని తెలిపింది. రష్యాతో యుద్ధం తర్వాత ప్రధాని మోడీ ఆ దేశానికి వెళ్లడం ఇదే మొదటిసారి. ఇటీవల రష్యాలో పర్యటించిన ప్రధాని ఇప్పుడు ఉక్రెయిన్ టూర్కు వెళ్లడంపై ఉత్కంఠ నెలకొంది. కీలక ద్వైపాక్షిక సంబంధాలపై ప్రధాని చర్చించనున్నారు. మోడీ ఉక్రెయిన్ పర్యటన వల్ల రష్యాతో స్నేహ సంబంధాలు ఏమైనా దెబ్బతింటాయా అనే చర్చ నడుస్తోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ దూసుకుపోతున్నారు. డొనాల్డ్ ట్రంప్ కు గట్టి పోటీ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. అమెరికాలోని పెద్ద వయస్కుల ఓటర్ల మద్దతుకు ఆమె గణనీయంగా పెరిగినట్టు తాజాగా ఓ సర్వే వెల్లడించింది. దాదాపు నలభై ఎనిమిది శాతం మంది కమలా హ్యారిస్ వైపే మొగ్గు చూపుతున్నట్లు స్పష్టం చేసింది. అధ్యక్ష రేసు నుంచి జో బైడెన్ తప్పుకున్నట్లు తెలిసిందే. కమలా హ్యారిస్ కేవలం ముప్పై తొమ్మిది శాతం మంది మాత్రమే మద్దతు పలికారని, ఇప్పుడు ఆదరణ గణనీయంగా పెరిగిందని పోల్ సర్వే పేర్కొంది. ప్రస్తుతం నలభై ఒక్క శాతం మంది పెద్ద వయస్కులు మాత్రమే ట్రంప్ను అధ్యక్షుడిగా కోరుకుంటున్నారు. అత్యధికులు కమలా హ్యారిసే కావాలని కోరుకుంటున్నారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను కష్టాలు వెంటాడుతున్నాయి. ఆమె దేశం విడిచి వచ్చేసిన కేసులు మాత్రం ఆగడం లేదు. తాజాగా ఆమెపై మూడు కేసులు నమోదయ్యాయి. దీంతో షేక్ హసీనాపై కేసుల సంఖ్య పన్నెండుకు చేరింది. రిజర్వేషన్ల ఉద్యమంలో ఆందోళనకారులపై దాడి, రెండు వేల పదిహేనులో Bangladesh Nationalist Party chief Khaleda జియాపై దాడి, విద్యార్థి మృతికి సంబంధించిన కేసులు ఆమెపై నమోదైనట్టు తెలుస్తోంది. రెండు వేల పదమూడులో జరిగిన దాడికి సంబంధించి కేసు నమోదు చేయాలని కోర్టులో పిటిషన్ దాఖలైంది. దీంతో షేక్ హసీనాపై నమోదైన కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్న పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. బ్రిటన్లోని ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయ ఛాన్సలర్ పదవికి పోటీ చేస్తున్నారు. తాజాగా ఆయన నామినేషన్ దాఖలు చేశారు. మొన్నటి వరకు ఛాన్సలర్గా ఉన్న లార్డ్ ప్యాటన్ పదవీ విరమణ చేశారు. దీంతో ఆ పదవి ఖాళీ అయింది. ఈ ఎన్నికలు అక్టోబర్లో జరగనున్నాయి. తదుపరి ఛాన్సలర్ పదేళ్ల పాటు పదవిలో ఉండనున్నారు. కాగా ఇమ్రాన్ ఖాన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆక్స్ఫర్డ్లోని కెబ్లా కళాశాలలో ఆర్థిక రాజనీతి శాస్త్రాలను చదివారు. ఈ ఛాన్సలర్ పదవికి పోటీలో బ్రిటన్ మాజీ ప్రధానులు టోనీ బ్లెయర్, బోరిస్ జాన్సన్ కూడా ఉన్నారు. ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ రావల్పిండిలోని అడియా జైల్లో ఉన్నారు. కోల్కతా జూనియర్ డాక్టర్పై అత్యాచారం, పోస్టుమార్టం రిపోర్టులో సంచలన విషయాలు. ముడా కేసులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఊరట, భద్రతా దళాలకు ఎల్ఐసి బంపర్ ఆఫర్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను ఇప్పుడు నేషనల్ న్యూస్లో చూద్దాం. కోల్కతా జూనియర్ డాక్టర్పై అత్యాచార ఘటన పోస్టుమార్టం నివేదికలో సంచలన విషయాలు వెలుగు చూశాయి. డాక్టర్ అభయ కొన ఊపిరితో ఉన్నప్పుడు లైంగిక దాడి జరిగినట్లు వైద్యులు తేల్చారు. గొంతు నులవడంతో ఎముకలు విరిగిపోయాయని తెలిపారు. ఒంటిపై మొత్తం పద్నాలుగు తీవ్రమైన గాయాలున్నట్లు వెల్లడించారు. గొంతు ఎముకలు విరిగిపోయాయని, అభయ శరీరంపై కొరికిన ఘాట్లు, గోళ్లతో గీరిన గాయాలు ఉన్నాయని నివేదికలో తెలిపారు. బలవంతంగా లైంగిక దాడి జరిగిన ఆనవాళ్లు ఉన్నాయని, దీనివల్ల ఆమె వ్యక్తిగత అవయవాల వద్ద లోతైన గాయం జరిగినట్లు ఆ నివేదికలో ఉంది. ఊపిరితిత్తుల్లో అధిక మొత్తం రక్తస్రావం జరిగినట్లు పోస్టుమార్టంలో గుర్తించారు. నిందితుడు సంజయ్ రాయ్కి వైద్య పరీక్షలు నిర్వహించినప్పుడు అతడి శరీరంపై గోళ్లతో రక్కిన గుర్తులు కనిపించాయట.
మరోవైపు కోల్కతా హత్యాచార ఘటనలో కీలక మలుపు చోటు చేసుకుంది. నిందితుడు సంజయ్కు పాలిగ్రాఫ్ టెస్టుకు అనుమతించింది కోర్టు. సీబీఐ వేసిన పిటిషన్ను అనుమతించింది హైకోర్టు. రేపు నిందితుడికి పాలిగ్రాఫ్ టెస్టు నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ కేసును సుమోటోగా తీసుకున్న సుప్రీంకోర్టు రేపు విచారణ జరపనుంది. ఇదిలా ఉంటే బెంగాల్లో నిరసనలు మరింత తీవ్రతరమవుతున్నాయి. వైద్యులతో పాటు అన్ని రంగాలకు చెందిన వారు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా కోల్కతా హైకోర్టు ఎదురుగా న్యాయవాదులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ప్రాణాలు కాపాడే వైద్యుల ప్రాణాలకే రక్షణ లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్యుల రక్షణకు ప్రత్యేక చట్టాలను చేయాలని న్యాయవాదులు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ముడా కుంభకోణం కేసులో కర్ణాటక సీఎం సిద్దరామయ్యకు హైకోర్టులో తాత్కాలిక ఉపశమనం లభించింది. ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ట్రయల్ కోర్టును కర్ణాటక హైకోర్టు ఆదేశించింది. ముడా కుంభకోణంలో సీఎం సిద్దరామయ్యను ప్రాసిక్యూషన్ చేసేందుకు ఆ రాష్ట్ర గవర్నర్ తపర్చంద్ గెహ్లాట్ అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేశారు. గవర్నర్ ఆదేశాలను నిలిపివేయాలంటూ సీఎం సిద్దరామయ్య సోమవారం హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నడూ తప్పు చేయలేదన్నారు సిద్ధు. తన ప్రతిష్టను దెబ్బతీయడానికి బీజేపీ, జేడీఎస్లు కుట్ర పన్నాయని ఆరోపించారు. ఈ రిట్ పిటిషన్పై విచారించిన హైకోర్టు ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు విచారణ జరపవద్దని ఆదేశించింది. భారత భద్రతా దళాల్లో పనిచేసే సిబ్బంది కోసం ప్రత్యేక గృహ రుణ పథకాన్ని ప్రవేశపెట్టింది ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్. ఈ పథకం పేరు గృహరక్షక్. అర్హత కలిగిన వారికి కేవలం ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వడ్డీ రేటుకే రెండు కోట్ల వరకు గృహ రుణాలను అందించనున్నట్లు సంస్థ ప్రకటించింది. క్రెడిట్ స్కోర్ ఏడు వందల యాభై అంతకంటే ఎక్కువ ఉన్నవారు ఈ స్కీమ్కు అర్హులవుతారని, వార్షిక వడ్డీ ఎనిమిది పాయింట్ నాలుగు శాతంగా ఉంటుందని ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ వివరించింది. భద్రతా బలగాల్లో ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులే కాకుండా రిటైర్డ్ అధికారులు సైతం ఈ ఆఫర్ కింద రుణం పొందవచ్చునని ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ స్పష్టం చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సోమవారం ఒక్కరోజే లక్షకు పైగా పెళ్లిళ్లు జరిగినట్లు సమాచారం. శ్రావణ మాసంలో ముహూర్తాలకు మంచి డిమాండ్ ఏర్పడింది. ఆగస్టు ఎనిమిదిన మొదలైన పెళ్లి ముహూర్తాలు ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కొనసాగనున్నాయి. ఇరవై ఎనిమిది తర్వాత మంచి ముహూర్తాలు లేకపోవడంతో ఈలోపే ఒక్కటయ్యేందుకు జంటలు సిద్ధమవుతున్నాయి. ఆగస్టు పంతొమ్మిదితో పాటు ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తేదీల్లో మంచి ముహూర్తాలున్నాయని ఆగమశాస్త్ర పండితులు చెబుతున్నారు. సోమవారం ఒక్కరోజే లక్షకు పైగా జంటలు ఒక్కటవగా ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తేదీల్లో సైతం అదే స్థాయిలో పెళ్లిళ్లు జరగనున్నాయి. పెళ్లిళ్ల కోసం కొన్ని నెలల ముందే కళ్యాణ మండపాలన్నీ బుక్ అయిపోయాయి. క్యాటరింగ్ వాళ్లకు చేతి నిండా పని దొరికేసింది. రాజ్యసభ అభ్యర్థిగా సింఘ్వి నామినేషన్. రాజీవ్ గాంధీ విగ్రహంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య రాజకీయ దుమారం. చిన్నారికి సీఎం భరోసా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను ఇప్పుడు తెలంగాణ న్యూస్ లో చూద్దాం. హైదరాబాద్ పై మరోసారి వరుణుడు విరుచుకుపడ్డాడు. దట్టంగా మబ్బులు కమ్ముకుని మధ్యాహ్నం సమయంలో గంటన్నర పాటు కుండపోత వర్షం దంచి కొట్టింది. భారీ వర్షానికి నగరంలోని లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. రోడ్లన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. పలుచోట్ల మోకాళ్ల లోతు మేర వర్షపు నీరు నిలిచిపోయింది. వరదల వల్ల వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్, మూసాపేట, పంజాగుట్ట మెట్రో స్టేషన్ల కింద భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. నగరంలో భారీ వర్షం నేపథ్యంలో జీహెచ్ఎంసీ మాన్సూన్, డీఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తమయ్యాయి. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి C M Revanth, deputy C M Bhatti, Deep Das Munshi, మంత్రులు హాజరయ్యారు. అసెంబ్లీలో రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలు అందజేశారు అభిషేక్ సింఘ్వి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన కేకే ఎంపీ పదవికి రాజీనామా చేయడంతో తెలంగాణలో రాజ్యసభ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ స్థానంలో కాంగ్రెస్ తరపున సింఘ్విని బరిలోకి దింపుతోంది హస్తం పార్టీ.
తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే తాము అధికారంలోకి వచ్చాక తొలగించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ తెలంగాణ ఆత్మగౌరవాన్ని చాటేలా సచివాలయాన్ని నిర్మిస్తే కాంగ్రెస్ సర్కార్ దాని ఎదుట రాజీవ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఏమిటని ప్రశ్నించారు కేటీఆర్. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రాజీవ్ పేరుతో ఉన్న రింగ్ రోడ్, హైదరాబాద్ విమానాశ్రయం సహా ఇతర సంస్థల పేర్లను కూడా మారుస్తామని హెచ్చరించారు కేటీఆర్. రక్షాబంధన్ రోజున కవిత తమతో లేకపోవడం బాధాకరమన్నారు మాజీ మంత్రి కేటీఆర్. కాంగ్రెస్ బీఆర్ఎస్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు గుప్పించారు. బీఆర్ఎస్ గంగలో కలిసిన పార్టీ అని, బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు. ఇక బీఆర్ఎస్ త్వరలో కాంగ్రెస్ లో కలుస్తుందని జోస్యం చెప్పారు. కేసీఆర్ ప్రస్థానం కాంగ్రెస్ లోనే మొదలైందన్న బండి సంజయ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ కే అవసరం ఉందన్నారు. కాంగ్రెస్ లో కొంతమంది సొంత బలం పెంచుకునే పనిలో ఉన్నారని, ఎమ్మెల్యేల బలం కోసం తెలంగాణ మంత్రులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు బండి. ఆగస్టు ఇరవైన భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి సందర్భంగా హైదరాబాద్ లో సద్భావన కార్యక్రమం జరుగుతోందన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత వీహెచ్. చార్మినార్ నుంచి సికింద్రాబాద్ వరకు ర్యాలీ చేపట్టనున్నట్లు వీహెచ్ స్పష్టం చేశారు. గత ఏడాది పీసీసీగా రేవంత్ రెడ్డి పాల్గొన్నారని, ఈసారి కూడా సీఎం హోదాలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నామన్నారు. డిప్యూటీ సీఎంను కూడా ఆహ్వానించామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే కులగణన జరగాలని వీహెచ్ డిమాండ్ చేశారు. మహిళా కమిషన్ నోటీసులపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మంత్రి సీతక్క మధ్య మాటల తూటాలు పేలుతూనే ఉన్నాయి. సీతక్కకు ఎనిమిది నెలల తర్వాత అయినా మహిళలపై అఘాయిత్యాలు గుర్తుకు రావడం మంచిదని సెటైరికల్ గా మాట్లాడారు కేటీఆర్. చెంచు మహిళపై అఘాయిత్యం జరిగితే తమ నాయకులు వెళ్లే వరకు పట్టించుకున్న వారు లేరన్నారు. మహిళలు, పిల్లలు, ప్రజలు శాంతియుతంగా బ్రతికే విధంగా మహిళా కమిషన్, ప్రభుత్వం చూసుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ నగరంలో మర్డర్లు జరుగుతుంటే ఆపే తెలివి లేదు, అఘాయిత్యాలు పెరుగుతుంటే పట్టించుకునే నాదుడు లేడు, రాష్ట్రానికి హోంమంత్రి దిక్కు లేడు. తాను పొరపాటున నోరుజారి ఒక మాటంటే క్షమాపణ చెప్పాను, ప్రపంచంలో ఇంతకంటే పెద్ద సమస్య లేనట్లు దాన్నే సమస్య చేస్తున్నారని కేటీఆర్ దుయ్యబట్టారు. తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా మారిన బాలికకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండగా నిలిచారు. నిర్మల్ జిల్లా భేల్ తారోడాకు చెందిన ఓ చిన్నారి తల్లిదండ్రులను కోల్పోయింది. తానున్నానంటూ భరోసా కల్పించారు. ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా తన వంతుగా లక్ష రూపాయల నగదు అందజేశారు. ఆర్థిక చేయూతను అందించి చిన్నారిని చదివిస్తానన్నారు మంత్రి కోమటిరెడ్డి. ప్రతి నెలా నగదు పంపిస్తానని, త్వరలో పాపను కలుస్తానని భరోసా ఇచ్చారు. ఉండడానికి ఇల్లు కూడా సమకూరుస్తామని హామీ ఇచ్చారు మంత్రి. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ అడిషనల్ ఎస్పీ భుజంగరావుకు బెయిల్ మంజూరైంది. అనారోగ్య కారణాలతో పదిహేను రోజుల పాటు ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. గుండె సంబంధిత చికిత్స నేపథ్యంలో బెయిల్ మంజూరు చేసింది. ట్యాపింగ్ కేసులో భుజంగరావు ఏ టూగా ఉన్నారు. మార్చి ఇరవై మూడున భుజంగరావును అరెస్టు చేశారు పోలీసులు. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. హైదరాబాద్ విడిచి వెళ్లరాదని భుజంగరావును ఆదేశించింది కోర్టు. ఆడపడుచులకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రజాప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేశామని అన్నారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతోందని గుర్తు చేశారు. మహిళా సంఘాలను కేసీఆర్ సర్కార్ నిర్లక్ష్యం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డీ లేని రుణాలు ఇచ్చేందుకు కసరత్తులు చేస్తున్నట్లు చెప్పారు. మహిళల రక్షణకు తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి ఉత్తమ్ పేర్కొన్నారు.
ప్రజలకు వైద్య సేవలు అందించడంలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలు కీలక పాత్ర పోషించాలని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఈ విషయంలో ప్రైవేట్ రంగం మరింత బాధ్యతాయుతంగా మెలగాలన్నారు. జూబ్లీహిల్స్ ఫిలిం నగర్లో యుడర్మ్ హెయిర్ అండ్ స్కిన్ క్లినిక్ రెండో శాఖను ఆయన ప్రారంభించారు. ఇటీవలి కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు జుట్టు రాలడం, ఇతర చర్మ సంబంధిత ఇబ్బందులు వస్తున్నాయని, వాటన్నింటికీ సమగ్రంగా వైద్య సేవలు అందించడానికి వీలుగా ఒకే చోట అన్ని రకాల వైద్యం చేసేందుకు యుడర్మ్ హెయిర్ అండ్ స్కిన్ క్లినిక్ ను ప్రారంభించడం సంతోషకరమని అన్నారు మంత్రి. టీజీఆర్టీసీ బస్సులో గర్భిణికి డెలివరీ చేసి మానవత్వం చాటుకుంది మహిళా కండక్టర్. బస్సులో ప్రయాణిస్తున్న మహిళకు మార్గమధ్యంలో పురిటి నొప్పులు రావడంతో సమయస్ఫూర్తితో వ్యవహరించి బస్సులో ప్రయాణిస్తున్న నర్సు సహాయంతో సకాలంలో డెలివరీ చేసింది మహిళా కండక్టర్. దీంతో కండక్టర్ భారతి చేసిన కృషిని ఆర్టీసీ ఎండీ సజ్జనార్, మంత్రి పొన్నం ప్రభాకర్. మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో మహిళలు ఆయనకు రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. తనపై అభిమానం, ప్రేమతో రాఖీలు కట్టిన సోదరిమణులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు హరీష్ రావు. రాష్ట్ర ప్రజలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళల శ్రేయస్సు, భద్రత కోసం తన వంతు కృషి నిరంతరం కొనసాగిస్తానని హరీష్ రావు స్పష్టం చేశారు. రాఖీ పండుగకు ఉన్న గొప్పతనం ఏంటో ఈ బుడ్డన్ని చూస్తే ఇట్టే అర్థమవుతుంది. హాస్టల్లో ఉన్న అక్కల దగ్గరకు వెళ్లి కిటికీలోంచి ఇలా రాఖీ కట్టించుకున్నాడు ఓ తమ్ముడు. చీర్యాల జిల్లా రామకృష్ణాపురం గురుకుల సంక్షేమ పాఠశాలలో ఇద్దరు అక్కలతో తమ్ముడు జితేంద్ర రాఖీ కట్టించుకున్న సన్నివేశం ప్రశంసలు అందుకుంది. భీమారంకు చెందిన జితేంద్రకు ఇద్దరు అక్కలున్నారు. వారు గురుకుల పాఠశాలలో చదువుతుండగా ఈ రోజు సెలవు లేకపోవడంతో ఎలాగైనా వారితో రాఖీ కట్టించుకోవాలని తన తండ్రి సాయంతో ఇలా భుజాల మీద కూర్చొని అక్కలతో హాస్టల్ కిటికీ నుండి రాఖీ కట్టించుకున్నాడు ఈ బుడతడు. తిరుపతి శ్రీ సిటీలో సీఎం చంద్రబాబు పర్యటన. ఈ నెల ఇరవై మూడున గ్రామ సభలకు పవన్ ఆదేశం. ఒంగోలులో నిలిచిన మాక్ పోలింగ్. ఇలాంటి వార్తలను ఇప్పుడు ఏపీ న్యూస్లో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుపతి శ్రీ సిటీలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు ప్రాజెక్టులను ప్రారంభించారు. అనంతరం వివిధ కంపెనీల సీఈఓలతో సమావేశమయ్యారు బాబు. ఇవాళ ఒకే చోట ముప్పై కంపెనీల ప్రతినిధులతో భేటీ గొప్ప విషయమని, ఇదొక అపూర్వ ఘట్టమని పేర్కొన్నారు చంద్రబాబు. శ్రీ సిటీలో ఎనిమిది వేల ఎకరాల్లో పారిశ్రామిక జోన్లు ఏర్పాటయ్యాయన్నారు. ఇక్కడ S E Z domestic zone, free trade zone ఏర్పాటయ్యాయని వివరించారు. శ్రీ సిటీలో రెండు వందల ఇరవై కంపెనీలు ఏర్పాటుకు అవకాశం ఉందని తెలిపారు బాబు. శ్రీ సిటీని అత్యుత్తమ ఎకనామిక్ జోన్గా అభివృద్ధి చేయాలనేదే తన సంకల్పమని చంద్రబాబు స్పష్టం చేశారు. ఒంగోలులో ఎలక్షన్ కమిషన్ అధికారులు చేపట్టిన ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ నిలిచిపోయింది. రీవెరిఫికేషన్ కు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తరపున హాజరైన ప్రతినిధులు వాకౌట్ చేయడంతో అధికారులు ప్రక్రియను ఆపివేశారు. సోమవారం ఉదయం కలెక్టర్, ప్రత్యేక అధికారి ఈవీఎంల రీచెకింగ్ ప్రక్రియ మొదలుపెట్టారు. బాలినేని తరపున ప్రతినిధులు హాజరయ్యారు. అయితే ఈవీఎంలతో పాటు వీవీప్యాట్లు కూడా లెక్కించాలని బాలినేని ప్రతినిధులు పట్టుబట్టారు. దీనికి అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. వీవీప్యాట్లు లెక్కించడం కుదరదని తేల్చి చెప్పారు. దీంతో బాలినేని తరపున హాజరైన ప్రతినిధులు లెక్కింపు కేంద్రం నుంచి వెళ్లిపోయారు. దీంతో ఈవీఎం రీవెరిఫికేషన్ ప్రక్రియను అధికారులు నిలిపివేశారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ నెల ఇరవై మూడున గ్రామ సభలు నిర్వహించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. ఏపీ సచివాలయం నుంచి ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉపాధి హామీ పథకంలో చేపట్టాల్సిన పనుల ఆమోదం కోసం గ్రామ సభ నిర్వహణ, అందుకు సంబంధించిన విధి విధానాలపై పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఉపాధి హామీ పథక పరిధిలో నలభై ఆరు రకాలైన పనులు చేపట్టవచ్చునని తెలిపారు. ఈ పథకం ద్వారా వేల కోట్ల నిధులు వెచ్చిస్తున్నామని వివరించారు. ప్రతి రూపాయి బాధ్యతతో వ్యయం చేయాలని, ఉపాధి హామీ పథకం లక్ష్యం అందుకోవాలని సూచించారు పవన్ కళ్యాణ్.
సీఎం చంద్రబాబుకు మహిళా నేతలు బ్రహ్మకుమారీలు రాఖీలు కట్టారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా పార్టీ మహిళా నేతలు పీతల సుజాత, గద్దె అనురాధ, ఆచంట సునీత, ఖమ్మంపాటి శిరీష, పలువురు బ్రహ్మకుమారీలు ఉండవల్లి నివాసంలో చంద్రబాబును కలిసి రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా సీఎం వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఇక తిరుపతి పర్యటనలో చంద్రబాబుకు హోంమంత్రి వంగలపూడి అనిత రక్షాబంధన్ కట్టి ఆశీస్సులు అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు పడింది. మధుసూదన్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఫైబర్ నెట్ కార్పొరేషన్లో అవినీతిని కప్పిపుచ్చుకునేలా మధుసూదన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారని కూటమి సర్కార్ జీవోలో పేర్కొంది. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారని మధుసూదన్ రెడ్డి మీద అభియోగాలు నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో రెండు రోజుల క్రితం ఓ అనాథాశ్రమంలో ఇరవై ఏడు మంది విద్యార్థులు సమోసాలు తిని అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనలో నలుగురు చిన్నారులు మృతి చెందారు. కైలాసపట్నంలో ఓ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ సంస్థ అల్లూరి మన్యం జిల్లాలోని చింతపల్లి, కొయ్యూరుగూడెం, కొత్తవీధి, పాడేరు, అరకు మండలాలకు చెందిన గిరిజన విద్యార్థులకు వసతి కల్పించి విద్యను అందిస్తోంది. ఈ సంస్థలో సుమారు ఎనభై మందికి పైగా విద్యార్థులు చదువుతున్నారు. వీరికి శనివారం సాయంత్రం అల్పాహారంగా సమోసాలను అందించారు. సమోసాలు తిన్న కొంతసేపటికే విద్యార్థులు వాంతులు, విరోచనాలతో అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనపై చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు పది లక్షల ఆర్థిక సాయం ఇవ్వాలని ఆదేశించారు. శ్రీశైలం ఆలయానికి భక్తులు పోటెత్తారు. మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనానికి భక్తులకు అవకాశం కల్పించడంతో అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుండి పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల దర్శనార్థమై భక్తులు క్యూలైన్లో బారులు తీరారు. దీంతో దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. భక్తుల రద్దీ పెరగడంతో ఆలయ క్యూలైన్లలో ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక బిజినెస్ అప్డేట్స్ చూస్తే భారత విమాన సంస్థలో జులైలో కోటి ఇరవై తొమ్మిది లక్షల మంది ప్రయాణికులు ప్రయాణించారు. గత ఏడాదితో పోలిస్తే ఇది ఏడు పాయింట్ మూడు సున్నా శాతం ఎక్కువని సోమవారం అధికార డేటా వెల్లడించింది. ఈ ఏడాది జూన్లో దేశీయ విమానయాన సంస్థలు తీసుకెళ్లిన కోటి ముప్పై రెండు లక్షల మందితో పోలిస్తే జులైలో విమానాల్లో రద్దీ తక్కువగా ఉంది. ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో దేశీయ ఎయిర్ ట్రాఫిక్లో ఆధిపత్యాన్ని కొనసాగించింది. జులైలో దాని మార్కెట్ వాటా అరవై రెండు శాతానికి పెరిగింది. ఎయిర్ ఇండియా వాటా పద్నాలుగు పాయింట్ మూడు సున్నా శాతానికి పడిపోయింది. జులై నెలలో విస్తారాకు సంబంధించిన దేశీయ వాటా పది శాతానికి చేరుకుంది. ఇవి ఇప్పటివరకున్న fatafat forty అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.